Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. Very important, very important, very important. మూడు సార్లు పెట్టాను. ఆ లోగోకి అర్థం అదే, ఇంపార్టెంట్ అన్నప్పుడు ఆ లోగోను వాడతాం. ఓకే, దీన్ని ఈరోజు నేను చెప్పేదాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనం నెక్స్ట్ చేయబోయే అన్నీ అద్భుతంగా తీసుకువెళ్దాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, అందుకే దాన్ని పెట్టాను. ఓకేనా? దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి, అందుకే నోట్ చేసుకోండి అన్నప్పుడు నేను అలా రాసేది పడుతుంటాను. ఇది నేను ఇప్పుడు మాట్లా మన మనం ఇప్పుడు మాట్లాడబోయేది అతి సహజమైన మానవ లోకంలో మనిషి మనుగడలో జరిగేటువంటి అతి సాధారణమైన ప్రక్రియ. రూపాన్ని మా మార్చి చూపించవచ్చు, దాని వేషాన్ని మార్చి చూపించవచ్చు, ఫలితాన్ని మార్చి చూపించవచ్చు, పనులు వేరేగా చెప్పచ్చు. కానీ ఆ ఫలితం తాలూకా మూల అర్థం ఇప్పుడు నేను చెప్పబోయేది. దీని చుట్టూ ఎవరి ఆలోచనని, ఎవరి ప్రతిభని ఆ కంపెనీలు ప్రదర్శిస్తూ ఉంటాయి. కానీ అన్నింటికీ ఒకటే మూలాధారం, డబ్బు సంపాదించాలంటే డబ్బు ఇవ్వాలి, డబ్బులు సంపాదించాలంటే డబ్బులు ఇవ్వాలి. ఇది అవునా కాదా? కరెక్ట్ కాకపోతే మీరు మామూలుగా ఉంచండి, కరెక్ట్ అయితే మాత్రం నాకు ఓ సింబల్ నెంబర్ పంపించండి, సింబల్ ఏదో ఒకటి ఓ మంచిగా. డబ్బు పెట్టకుండా ఏ బిజినెస్, ఏ మనుగడ ఈ భూమి మీద ఉండదు. అయితే దాని రూపాన్ని చేంజ్ చేస్తారు, చెప్పే విధానాన్ని చేంజ్ చేస్తారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను చెప్తాను.
వినండి. ఇప్పుడు ఎన్నో కంపెనీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఆర్గనైజర్స్ కావచ్చు, ఆర్గనైజింగ్ చేసేటువంటి కావచ్చు, ఏదైనా సరే ఇన్ కమింగ్ వస్తేనే అవుట్ గోయింగ్ ఉంటుంది. రైట్ are not మీరు చూసుకోండి. ఇన్ కమింగ్ మనం ఇస్తేనే, అంటే మనం వాళ్ళకి మనం పంపిస్తేనే వాళ్ళు మనకి పంపిస్తారు. అలాగే వాళ్ళకు వస్తేనే మనకిస్తారు. అలాగే మనకు సంబంధం లేని వాళ్ళని మనకి ఏమీ అట్నుంచి రాకపోతే అవతల జనాలకు ఫ్రీగా ఇచ్చేదాన్ని మనం ధర్మం, దానం, ఉచితం అంటాం మనం. ఇంతే. వాళ్ళకి ఒక రిఫరల్ ఉండదు, ఒక ఐడి ఉండదు, ఒక రిజిస్ట్రేషన్ ఉండదు. ఎప్పుడు మన దగ్గర నుంచి ఏమీ ఆశించుకుంటా వాళ్ళు ఇచ్చేది వాళ్ళ లెక్కలు చూపించుకోవడానికి ఏమైనా అక్కడ రాస్తే చిట్టా పద్ధతులు రాస్తారు తప్ప ఇంక మరొకటి ఉండదు. ఒక రిఫరల్ మీద వెళ్తున్నా మరొకటి ఏది చేసినా ఇవన్నీ కూడా నువ్వు ఇవ్వు, నీకు నేను ఇస్తాను. నువ్వు ఇవ్వకుండా నేను ఇచ్చేది ఉండదు, ఉన్నా దానికి వీలు ఉండదు. అలా వీలు ఉండాలంటే దానికి చాలా పెద్ద సంస్థ అయి ఉండాలి, లేదా పెద్ద ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కొన్ని చేస్తూ ఉండొచ్చు. అలాంటివి అక్కడ కూడా ఎక్కడో ఒక దగ్గర నుంచి మళ్ళీ వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి, ఎక్కడో దగ్గర నుంచి వచ్చింది. మరి ఎంత చెప్తున్నారు డాడీ దేనికి అంటే ఇప్పుడు చెప్తాను. మన కంపెనీలో ఇప్పుడు ఐఎస్డిటితో మీరు ఒక రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు ఎంపీపీలో. ఇరవై ఒక్క వందతో ఇరవై ఒక్క ఐఎస్డిటితో మన డాడీ రోబోటిక్లో మీరు యాక్టివేట్ చేసుకుంటున్నారు. అంటే మీరు ఏదో ఒకటి కొనుక్కుంటున్నారు. యాక్టివేషన్ ఖాళీగా మా దగ్గర యాక్టివేషన్ చేసుకున్నందుకు మీరు డబ్బులు కట్టండి అని నేను కాదు ఎవరు అడగరు. అయితే ఇలా మీరు కొనుక్కుంటున్నారు అంతే తప్ప నాకు ఫ్రీగా ఇవ్వట్లేదు. మీరు మీరు ఏది ఫ్రీగా తీసుకోవటం లేదు, మీరు కొనుక్కుంటున్నారు, తీసుకుంటున్నారు, that's all. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. మనం మన కంపెనీలో చాలామంది ఉన్నారు, ఎవరు కొనుక్కోలేదు, ఎవరికి మనం ఇవ్వలేదు. కొనుక్కోలేని వారికి, కొనుక్కున్న వాళ్ళకి ఇస్తున్నాం. ఇది దీని అర్థం ఏంటంటే మీరు పన్నెండు వందల రూపాయలు అంటే యాభై రూపాయలు అనేది మీరు కాయిన్స్ ఇస్తున్నారు, మళ్ళీ ఓకే పన్నెండు వందల రూపాయలు క్యాష్ ఇస్తున్నారు కాబట్టి దానికి నేను రెండు వందల రూపాయలు వీళ్ళు కలిపి పద్నాలుగు వందల రూపాయలు ఐఎస్డిటి ఇస్తున్నాను. ఆ ఐఎస్డిటి నెక్స్ట్ రెండు వేల ఒక వంద రూపాయలు పెట్టి మీరు డాడీ రోబోట్లో రిజిస్ట్రేషన్ అది యాక్టివేషన్ చేసుకుంటే మీకు రెండు వేల ఐదు వందలు ప్లస్ రెండు వందల యాభై రూపాయలు అంటే ఆరు వందల యాభై రూపాయలు మళ్ళీ మీకు ఐఎస్డిటి కల్పిస్తున్నాను. ఇవి డిసెంబర్ వరకు స్టేకింగ్లో ఉంటాయి, మనకు తెలిసిన పదమే. ఏది మీరు కొనుక్కున్న రెండు వందలకు రెండు వేల ఒక వంద లేదా పన్నెండు వందల రూపాయలు ఇవన్నీ కూడా స్టేకింగ్లో ఉంటాయి. ఆ పైన ఉన్నవి ఇవేటి అవేటి అనేది నేను అక్కడ ఇస్తాను, మీ డబ్బులు మీకే చెందుతాయి. ఇది క్లియర్. మీరు కొనుక్కుంటున్నారు గుర్తుపెట్టుకోండి. ఆ భావం నాకు లేదు, కంపెనీకి ఫ్రీగా ఇచ్చేస్తున్నాను, కంపెనీ నా దగ్గర తీసుకుంటుంది అనుకుంటే మీరు కొనుక్కోవద్దు. అన్యదా భావించకుండా అన్యోన్యతగా కలిసి ఉండాలనే ఉద్దేశంతో, అంటే అన్యోన్యత అంటే ఫ్యామిలీ, మన కుటుంబం కాబట్టి ఈ విషయం చెప్తాను. మీరు కొనుక్కునే ఉద్దేశం ఉంటేనే అది పన్నెండు వందలకైనా రెండు వేల ఒక వందకైనా కొనుక్కోండి, కొనుక్కోండి, గుర్తుపెట్టుకోండి, కొనుక్కోండి, లేకపోతే వద్దు. ఇక్కడతో ఇక్కడ రెండు వందలు అక్కడ ఆరు వందల యాభై రూపాయలు వేసి మీకు ఇచ్చేస్తున్నాను. ఇక్కడ ఇనఫ్. ఇది ఇంక మీరు కొన్నారు, నేను ఇచ్చాను, అయిపోయింది. నేను ఇచ్చిన ఐఎస్డిని మీకు పనికి రాకపోతే అప్పుడు నేను దాన్ని సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎవరైనా అంతే, మనం వచ్చిన బట్టలు కొనుక్కు మనం బట్టలు కొనుక్కొచ్చాయి పనికి రాలేదు ఆడు చెప్పాలా? బంగారం కొనుక్కొచ్చాం అది పనికి రాలేదు వాళ్ళు చెప్పాలా? ఓ బండి కొనుక్కొని వచ్చారు ఇంటికి వచ్చారు పనికి రాలేదు వాళ్ళు చెప్పాలా? ఇక్కడ నేను కూడా అదే పాత్రను పోషిస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఐఎస్డిటిని దొలగొట్టి అద్భుతంగా ట్రస్ట్ వ్యాలెట్కి పోటీగా కే వ్యాలెట్ పెట్టి ఐఎస్డిటి యుఎస్డిటికి పోటీగా మనం వచ్చి దాన్ని చేస్తున్నాను. దాని ప్రయోజనం ఎంత అంటే ఇంతవరకు ఏ స్టేబుల్ కరెన్సీ కూడా చేయలేని ప్రయోజనాన్ని మీకు అందిస్తున్నాను. అది నెక్స్ట్ డిసెంబర్ నుంచి మీకు కనబడుతుంది. కాబట్టి మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే కొనుక్కోవద్దు. ఈ విషయాన్ని బండగా గుర్తుపెట్టుకుని నచ్చలేదు వదిలేయి, ఇవాళ వదిలేదాన్ని. నువ్వు కావాలంటే కొనుక్కో, ఎందుకు డబ్బులు మార్చుకుంటున్నావు. దీని అర్థం ఏంటి? కరెన్సీ చేంజింగ్, ఎక్స్చేంజ్ అనమాట. చేంజ్ చేసుకుంటున్నావు. ఇప్పుడు నేను ఏదైనా దేశం అయితే చేంజ్ చేస్తాం మనం, అంతెందుకు డాడీస్. ఏదైనా కొన్ని షాపులకి కొన్ని వీటికి వెళ్ళినప్పుడు మన డబ్బులు తీసుకోరు, అక్కడ కార్డులు కానీ వాళ్ళే కొన్ని ఇస్తుంటారు, ఎగ్జిబిషన్స్లో కానీ క్యాసినోలో కానీ వాళ్ళు ఇస్తుంటారు. అంటే ఎక్స్చేంజ్, కరెన్సీ ఎక్స్చేంజ్.
ఆ లోపలికి వెళ్తే ఆ లోపలే పనికొస్తాయి, మరి తర్వాత పనికిరావు, కానీ అక్కడ మార్చుకోవాలి. అలాగే క్రిప్టో కరెన్సీ లోపలే కనపడుతుంది, పనికొస్తాయి, బయట పనికిరావు. కానీ ఐఎస్టిటిని నేను బయట కూడా పనికొచ్చే విధంగా ప్రభుత్వాలకు ఇబ్బంది లేకుండా ఆదాయం పెరిగేలాగా వాళ్ళకి నేను చేసి ఉంచాను. కాబట్టి నచ్చితే కొనుక్కొని, లేకపోతే వద్దు. ఎవరో ఏదో చెప్పి చెప్పారు కాబట్టి నేను కొనేసాను, ప్రోత్సహించారు కానీ నేను కొనేసాను, అలాంటివి వద్దు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన సబ్జెక్టులోకి వెళ్దాం. Good morning daddies, good morning. Very important, very important, very important. మూడు సార్లు పెట్టాను. ఆ లోగోకి అర్థం అదే, ఇంపార్టెంట్ అన్నప్పుడు ఆ లోగోను వాడతాం. ఓకే, దీన్ని ఈరోజు నేను చెప్పేదాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనం నెక్స్ట్ చేయబోయే అన్నీ అద్భుతంగా తీసుకువెళ్దాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, అందుకే దాన్ని పెట్టాను. ఓకేనా? దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి, అందుకే నోట్ చేసుకోండి అన్నప్పుడు నేను అలా రాసేది పడుతుంటాను. ఇది నేను ఇప్పుడు మాట్లా మన మనం ఇప్పుడు మాట్లాడబోయేది అతి సహజమైన మానవ లోకంలో మనిషి మనుగడలో జరిగేటువంటి అతి సాధారణమైన ప్రక్రియ. రూపాన్ని మా మార్చి చూపించవచ్చు, దాని వేషాన్ని మార్చి చూపించవచ్చు, ఫలితాన్ని మార్చి చూపించవచ్చు, పనులు వేరేగా చెప్పచ్చు. కానీ ఆ ఫలితం తాలూకా మూల అర్థం ఇప్పుడు నేను చెప్పబోయేది. దీని చుట్టూ ఎవరి ఆలోచనని, ఎవరి ప్రతిభని ఆ కంపెనీలు ప్రదర్శిస్తూ ఉంటాయి. కానీ అన్నింటికీ ఒకటే మూలాధారం, డబ్బు సంపాదించాలంటే డబ్బు ఇవ్వాలి, డబ్బులు సంపాదించాలంటే డబ్బులు ఇవ్వాలి. ఇది అవునా కాదా? కరెక్ట్ కాకపోతే మీరు మామూలుగా ఉంచండి, కరెక్ట్ అయితే మాత్రం నాకు ఓ సింబల్ నెంబర్ పంపించండి, సింబల్ ఏదో ఒకటి ఓ మంచిగా. డబ్బు పెట్టకుండా ఏ బిజినెస్ ఏ మనుగడ ఈ భూమి మీద ఉండదు. అయితే దాని రూపాన్ని చేంజ్ చేస్తారు, చెప్పే విధానాన్ని చేంజ్ చేస్తారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఎన్నో కంపెనీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఆర్గనైజర్స్ కావచ్చు, ఆర్గనైజింగ్ చేసేటువంటి కావచ్చు, ఏదైనా సరే ఇన్ కమింగ్ వస్తేనే అవుట్ గోయింగ్ ఉంటుంది. రైట్ are not మీరు చూసుకోండి. ఇన్ కమింగ్ మనం ఇస్తేనే, అంటే మనం వాళ్ళకి మనం పంపిస్తేనే వాళ్ళు మనకి పంపిస్తారు. అలాగే వాళ్ళకు వస్తేనే మనకిస్తారు. అలాగే మనకు సంబంధం లేని వాళ్ళని మనకి ఏమీ అట్నుంచి రాకపోతే అవతల జనాలకు ఫ్రీగా ఇచ్చేదాన్ని మనం ధర్మం, దానం, ఉచితం అంటాం మనం. ఇంతే. వాళ్ళకి ఒక రిఫరల్ ఉండదు, ఒక ఐడి ఉండదు, ఒక రిజిస్ట్రేషన్ ఉండదు. ఎప్పుడు మన దగ్గర నుంచి ఏమీ ఆశించుకుంటా వాళ్ళు ఇచ్చేది వాళ్ళ లెక్కలు చూపించుకోవడానికి ఏమైనా అక్కడ రాస్తే చిట్టా పద్ధతులు రాస్తారు తప్ప ఇంక మరొకటి ఉండదు. ఒక రిఫరల్ మీద వెళ్తున్నా మరొకటి ఏది చేసినా ఇవన్నీ కూడా నువ్వు ఇవ్వు, నీకు నేను ఇస్తాను, నువ్వు ఇవ్వకుండా నేను ఇచ్చేది ఉండదు, ఉన్నా దానికి వీలు ఉండదు. అలా వీలు ఉండాలంటే దానికి చాలా పెద్ద సంస్థ అయి ఉండాలి, లేదా పెద్ద ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కొన్ని చేస్తూ ఉండొచ్చు. అలాంటివి అక్కడ కూడా ఎక్కడో ఒక దగ్గర నుంచి మళ్ళీ వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి, ఎక్కడో దగ్గర నుంచి వచ్చింది. మరి ఎంత చెప్తున్నారు డాడీ దేనికి అంటే ఇప్పుడు చెప్తాను. మన కంపెనీలో ఇప్పుడు ఐఎస్డిటితో మీరు ఒక రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు ఎంపీపీలో. ఇరవై ఒక్క వందతో ఇరవై ఒక్క ఐఎస్డిటితో మన డాడీ రోబోటిక్లో మీరు యాక్టివేట్ చేసుకుంటున్నారు. అంటే మీరు ఏదో ఒకటి కొనుక్కుంటున్నారు. యాక్టివేషన్ ఖాళీగా మా దగ్గర యాక్టివేషన్ చేసుకున్నందుకు మీరు డబ్బులు కట్టండి అని నేను కాదు ఎవరు అడగరు. అయితే ఇలా మీరు కొనుక్కుంటున్నారు అంతే తప్ప నాకు ఫ్రీగా ఇవ్వట్లేదు. మీరు మీరు ఏది ఫ్రీగా తీసుకోవటం లేదు, మీరు కొనుక్కుంటున్నారు, తీసుకుంటున్నారు, that's all. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. మనం మన కంపెనీలో చాలామంది ఉన్నారు.